శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టును పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతామని IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. ఎగువ నుంచి ప్రాజెక్టుకు భారీగా వరద నీరు రావడంతో 32 గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఎల్లంపల్లి జలాశయాన్ని రామగుండం ఎమ్మెల్యే మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్తో కలిసి మంత్రి సందర్శించారు. ప్రాజెక్టు నీటి ప్రవాహంపై ఆరా తీసిన మంత్రి అధికారులు ఎప్పటికప్పుడు ప్రజలకు సమాచారం అందిస్తూ అప్రమత్తం చేయాలని ఆదేశించారు.
బండ్లవాగు ప్రాజెక్టుకు సంబంధించి 21L, 27L, 17L సంబంధించిన డిస్ట్రిబ్యూటరీస్ వాటన్నిటిని కూడా మేము రాబోయే ఒక నెల 2 నెలల కాల హయాంలోనే అవన్నిటిని కూడా ప్రారంభోత్సవం చేయడానికి అన్ని సిద్ధం చేస్తూ ఉన్నాం. శ్రీపాద ఎల్లంపల్లికి సంబంధించి కూడా ఇంకొద్దిగా పనులు మిగిలి ఉన్నాయి. దానికి ఈ రోడ్డుకు సంబంధించింది కానీ ఇంకా ముందు చేపట్టాల్సిన కొన్ని సివిల్ వర్క్స్ ఉన్నాయి. దాన్ని చేపట్టి కూడా ఆనాడు మేము కాంగ్రెస్ పార్టీ హయాంలో ఈ శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్ట్ని సంకల్పించి పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి దాదాపు 99.9% మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత ఈనాటి వరకు కూడా దీని ప్రారంభానికి సంబంధించిన ప్రారంభోత్సవ కార్యక్రమం చేయలే. మా శాసనసభ్యులు కోరిన ప్రకారం ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఇది కూడా ప్రారంభోత్సవం చేస్తాం.